చెప్తుందో ఆ విషయాలు మాత్రమే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అయినా, హత్య చేయబడిన వివేకానంద రెడ్డి గారి బిడ్డ బిడ్డ అయినా మాట్లాడుతున్నది. సిబిఐ చెప్పకపోతే మాకు కూడా తెలియలేదు. హత్య జరిగిన రోజు మేము ఫలానా చేశాము అని మేము అనలేదు, ఎందుకంటే మాకే తెలియదు కాబట్టి. కానీ హత్య జరిగిన పరిస్థితులు ఆ రోజులు కంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు గడిచిపోయింది కాబట్టి ఈ ఐదు సంవత్సరాలలో ఎన్నో ఎన్నో పరిణామాలు చోటు చేసుకున్నాయి. సిబిఐ సుదీర్ఘ కాలం పాటు విచారణ చేసింది. ఇదంతా జరిగిన తర్వాత ఇప్పుడు సిబిఐ చెప్పిన విషయము అవినాష్ రెడ్డిని అక్యూజ్డ్గా చేర్చింది సిబిఐ. సిబిఐ చెప్పింది మాత్రమే మేము చెప్తున్నాం. మేమేదో ఎవరి క్యారెక్టరో అసాసినేట్ చేయడానికో, లేకపోతే ఎవరినో డిఫేమ్ చేయడానికో, ఎవరినో ఓడించడానికో, రాజకీయాల కోసమో ఇది చేయటం లేదు. కేవలం వివేకానంద రెడ్డి గారి ఆత్మకు ఈ రోజుటి వరకు న్యాయం జరగలేదు, శాంతి జరగలేదు కాబట్టే ఈరోజు ఇంతగా రాజశేఖర రెడ్డి బిడ్డ అయినా, వివేకానంద రెడ్డి గారి బిడ్డ అయినా ఇంతగా నిలబడి కొట్లాడుతున్నాము అంటే ప్రజావేదికలో, ప్రజా కోర్టులో ఈరోజు న్యాయం తెచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి అడుగుతున్నాం. మళ్ళీ చెప్తున్నాం, సిబిఐ ఏది చెప్పిందో, ఏది చెప్తుందో, ఏది ఛార్జ్ షీట్లో చేర్చిందో ఆ అంశాలను మాత్రమే మాట్లాడుతున్నాం. దానికి ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు, ఎందుకు ఇంతగా భయపడుతున్నారు, మీరు ఓడిపోతారు అని మీరు నిర్ధారణకు వచ్చినట్టు మీరు ఇంత డెస్పరేట్గా, ఇంత ఫస్ట్రేట్ అయ్యి వివేకానంద రెడ్డి గారి పర్సనల్ లైఫ్ని మీరు ఆయనను బదనాం చేయడానికి ఎంతగా ప్రయత్నిస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఈ వికృత చేష్టలు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళవు, మిమ్మల్ని నాశనానికి దారి తీస్తాయని మళ్ళీ చెప్తున్నాం. వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడు. ఆయన పర్సనల్ లైఫ్ ఆయన పర్సనల్ మాత్రమే. పర్సనల్గా ఆయనని ఇట్లా టార్గెట్ చేసి ఆయనని క్యారెక్టర్ అసాసినేట్ చేయడం అన్నది దారుణం. మళ్ళీ చెప్తున్నాం, వివేకానంద రెడ్డి గారి పర్సనల్ లైఫ్ గురించి ఎమ్మెల్సీగా ఆయనను మీరు పోటీలో, వైసీపీ పోటీలో నిలబెట్టినప్పుడు కూడా మీకు తెలుసు. వివేకానంద రెడ్డి గారి పర్సనల్ లైఫ్ గురించి అవినాష్ రెడ్డి గారి కోసము ఆయన ఆఖరి నిమిషం వరకు తిరుగుతున్నప్పుడు కూడా మీకు తెలుసు. అప్పుడు అడ్డురాని పర్సనల్ లైఫ్, అప్పుడు మీకు అభ్యంతరం లేని పర్సనల్ లైఫ్, ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి, రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ ఆయన న్యాయం కోసం తిరుగుతున్నారు అని ఇప్పుడు మీరు ఇంత భయంకరంగా ఆయనను బద్నాం చేయడానికి చూడడము అన్నది దారుణం. మళ్ళీ చెప్తున్నాం, ఆయన ప్రజాసేవలో బతికిన మనిషి, నెలకు ఇరవై ఏడు రోజులు బయట జనం మధ్య బ్రతికిన మనిషి. అలాంటి మనిషిని పట్టుకొని ఇంత దారుణంగా మాట్లాడడము సమంజసం కాదు, ఏమాత్రం కాదు. చనిపోయిన వ్యక్తి, సంజాయిషి ఇచ్చుకోలేని వ్యక్తి గురించి ఇంత దారుణంగా ఆయనను బద్నాం చేయడము, డిఫేమ్ చేయడము ఇది ఎవరికీ తగదు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. అంతేకాదమ్మా, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు పబ్లిక్ సర్వెంట్సే. మేమందరము పబ్లిక్ సర్వెంట్స్గా పనిచేయాలనే వచ్చాము. కానీ పబ్లిక్ సర్వెంట్స్గా ఉండడం మాకు ఇష్టమే, కానీ మేమేదో పబ్లిక్ ప్రాపర్టీ అయినట్టు, పబ్లిక్ టాయిలెట్స్ అయినట్లు ట్రీట్ చేస్తే మాత్రం ఇది సరికాదు. మళ్ళీ చెప్తున్నాం, వైసీపీకి, వైసీపీ మూకలకి, వైసీపీ గుండాలకి, వైసీపీ నాయకులకి, మొత్తం అందరికీ చెప్తున్నాము, ఇది తగదు. వివేకానందరెడ్డి గారిని పర్సనల్గా టార్గెట్ చేయడము తగదు, తగదు, తగదు.